నక్షత్రం అమ్మవారి ఈ పుట్టిన ఈ బిడ్డ సాక్షాత్తు అమ్మవారు జపించిన మంత్రం పంచాక్షరి ఈ బిడ్డ పుట్టకతో పంచభూతాలు ప్రసన్నమై ఈ ఊరు ఊరంతా పచ్చగా ఉండాలని ఆశిస్తూ ఆ అభయదుర్గాదేవి దీవెనతో ఈ బిడ్డకు పంచాక్షరి అని నామకరణం చేస్తుంది మీదకి అమ్మవారు వచ్చింది సాక్షాత్తు ఆ అమ్మకే తల్లిదండ్రులు అయ్యారయ్యా మీరు కానీ మా బిడ్డకు కూడా అచ్చటా ముచ్చటా చేసుకోవాలని ఆశ ఉంటుంది కదా శర్మగారు అన్ని జరుగుతాయి శంకరనారాయణ ప్రతి ఆషాడ శుద్ధ చతుర్దశి మాత్రమే అమ్మ నీ బిడ్డను ఆవహిస్తుంది ఈ జనం యొక్క కష్టాలు తీరుస్తుంది మిగిలిన మూడు రోజులు పంచాక్షరి అందరిలాంటి ఆడపిల్లే సూపర్ హిట్ సమస్య లేదు నువ్వు పెట్టేమా నువ్వు పెట్టేమా అన్న నేను అంబానే అంబానీజీ కాబోలియే గ్యాస్ ఎంత వరకు వచ్చింది ఈస్ట్ కూడా ఏమో గ్యాస్ బహుత్ బహుత్ అయ్యా సూపర్ హోగా రేషన్ మీద తెచ్చుకోవాలి డబ్బులు పంపించు అచ్చా ఠీక్ స్వామి ఒకసారి నా చేయి చూడండి స్వామి దరిద్రం నీ చేతిలో ఉంది కదా ఆ సంగతి నాకు తెలుసు స్వామి అందుకే మీ దగ్గరికి వచ్చా తెలియని మ్యాటర్ ఏదైనా చెప్తారేమో అని ఏ విషయం చెప్పమంటావు నీ పిల్లలు అడ్రస్ చెప్పటా మీ ఇంట్లో పుట్ట స్వామి స్వామి మీకు తెలియదు ఏదీ లేదని తెలిసిపోయింది దరిద్రం ఎప్పుడు వదులుతుందో చెప్పండి స్వామి అమెరికాలో ఉన్న వాళ్ళందరికీ దరిద్రం ట్రాన్స్ఫర్ చేస్తే గానీ నీకు బాగుపడే యోగం లేదు తప్పండి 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 స్వామి స్వామి ఎందుకు ఎమోషన్ అవుతున్నావు ఆ వంకర మేసి ఆ పిల్లి గంటను చూస్తే ఎవరైనా ఎమోషనల్ అవుతారు స్వామి ఎక్కడ ఎలా ఉండవు నీకు ఇంకా మెచ్యూరిటీ రాలేదురా అప్పుడే మెచ్యూరిటీ ఎలా వస్తారు స్వామి ఇంకా పెళ్లి లేదు మీరు ఏజెంత అనుకుంటున్నావు అదే గవర్నమెంట్ చేరుంటే రెండు సంవత్సరాలు రిటైర్డ్ అయిపోయాడు అదే ఎల్ఏసీ కట్టుంటే ఇంట్లో వాళ్ళ పాటికి కోటి సోలు అయిపోయాడు అవును స్వామి సుమంగళిగా పోవాలని నాకు ఎంతో కోరిక నాకు ఇంకా పెళ్లి కాలేదు ఇంకా ఎందుకు కాలేదు స్వామి రాజా చెప్పమ్మా నాలుగు వందల సంవత్సరాల క్రితమే నీకు పెళ్లి జరగాలి కానీ బ్రహ్మచారిగానే బాల్చి తనీసా ఎవరికి లేనంత గ్రేట్ ఫ్లాష్ బ్యాక్ ఉందా నీకు ఏంటి స్వామి దేవదాస్ కన్నా షహజాన్ కన్నా లైలా మజురు కన్నా గొప్ప ప్రేమికుడు రా నువ్వు ఆ సరిగ్గా నాలుగు వందల సంవత్సరాల క్రితం ఉదయపూర్ మహారాజు గారి దగ్గర సేనాధిపతి నీ పేరు కాలభైరవా వదలొద్దు డామేజ్ అయిపోతాయి అనుకొచ్చే రాజ్ కుమార్ ఈ నీ శక్తి సిక్స్ ప్యాక్స్ నచ్చి ఇప్పుడు కాదు అప్పుడు ఈ విషయం రాజుగారికి తెలిసి సోలాలతో గుచ్చి గుచ్చి చంపారు నీ ప్రాణం పోయే ముందు మిత్ర వింద రాజ్ కుమార్ పెళ్లి చేసుకుంటానని శపథం చేశావు నీకు ఎవరితో పెళ్లి కాదు ఒక మిత్రవింద వింద రాజ్ కుమారితో తప్ప ఇప్పుడు అమ్మాయి ఏ ఎస్టేట్ లో రాకుమార్గా పుట్టింది స్వామి నాగరాజు ఒకటి బ్రెయిన్ లేదురా ఇప్పుడు రాజులు లేరు రాజాలు లేవురా రాణి లాంటి అమ్మాయిలు వీధికి ఒకటి ఉంది వీళ్ళు ఎత్తుకో సాహసండి రాజకుమారి లభిస్తుంది ఇప్పుడు రాజకుమారి స్వామి నేను ఎలా గుర్తుపెట్టగలను బ్యాంకాకు వస్తుంది కర్నూల్లో వరదలు వస్తాయి ఆకాశంలో కరెంట్లు కొట్టేసుకుంటాయి నీ చుట్టూ కాకులు కావు కావు అని తిరుగుతాయి ఎందుకు స్వామి నిన్ను పొడుచుకొని తింటానికి సారీ స్వామి కాయక నెత్తి మీద పెట్టుకో నేనే అని చెప్పు

పొద్దుగాలు పొద్దుగాలు ఆడికి పోయిస్తున్నావే జాగింగ్ డాలింగ్ జాగింగ్ ఫిజిక్ కాపాడుకోవాలి కదా ఏం ఫిజిక్ మేమేం జాగింగ్లు లు గీగింగ్ చేయలే మా ఫిజిక్ జబర్దస్త్ లేదా గట్లనే బయట తిరగద్దు పోరులు ఎంబడి పడతారు పెట్టించుకున్న పళ్ళకే ఇంతంటే ఒరిజినల్ అయితే ఇంకేం చేస్తుందే ఏమో అబ్బా ఈ ఆదివారం రావడమేంటో

ఏమీ తినకుండానే కడుపు నిండిపోతుంది మిమ్మల్ని ఇలా చూస్తుంటే అయ్యో అనవసరంగా ఇన్ని టిఫిన్లు చేసేనే ఇలా వారానికి ఒక్క రోజైనా మనమంతా కలిసి టిఫిన్ చేస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది ముందు ఈ వారంలో నువ్వేమైనా తప్పు చేశావేమో చెప్పు ఆ తర్వాత టిఫిన్ అది మొన్న మీరు చూసిన నా ఫ్లోగ్రెస్ రిపోర్ట్ లో మ్యాథ్స్ ఎయిటీ ఫైవ్ వచ్చాయి కదా వెరీ గుడ్ మార్క్స్ కానీ థర్టీఫైని ఎయిటీఫైవ్గా తింటాను వారు నీ కూతురు థర్టీ ఫైవ్ కంటే ఎయిటీ ఫైవ్ ఎక్కువ అని తెలుసుకుంది లెక్కలు రాకపోవడం ఏంటి ట్యూషన్ లో చేర్పించు మార్కులు అవే వస్తాయి అంతవరకు మిల్కీకి నో చాక్లెట్స్ నో ఐస్ క్రీమ్స్ నో కూల్ డ్రింక్స్ అదే మిల్కీ తప్పు చేసిన వాళ్ళు ఇంకెవరైనా ఉన్నారు వేరీ గుడ్ తప్పు చేయడం మానేసారన్నమాట సారీ డాడీ మొన్న ఫ్రెండ్స్ తో పార్టీలో బియర్ బీరా బీరా మీరా ఏనికి నా మొగుని పోలికనొచ్చినే డాడీ మన మిల్కీకి స్కూల్లో గుడ్ మార్క్స్ వచ్చాయని మంచి కూతుర్ని అని మీరు అన్న ఆనందంలో అయినా ఈ పాడ అలవాటు నీకెలా ఆపిందిరా నిన్ను చూస్తుంటే నువ్వు కూడా ఏదో తప్పు చేసినట్టుందే అది ఆఫీస్ లో స్టేషనరీ కానీ డబ్బులు తీసుకుని కార్డ్స్ ఆడాను కార్డ్స్ నీకు జోకర్ వస్తే నువ్వు షో తిప్పుతావు అదే ఇంకొకటికి జోకర్ వస్తే నువ్వు జోకర్ పోతావు చూడండి మీకు ఇక నుండి రెండు వారాల వరకు ఆఫీస్ తో సంబంధం లేదు ముందు మీ కూతురు ఏం చేస్తుందో కనుక్కోండి నేను తప్పు చేయడమా నో నెవర్ ఈ సూర్యనారాయణ పటేల్ కూతురు తప్పు చేసిందంటే ఈ భూమి మీద ఎవ్వరు నమ్మరమ్మా అన్నా నేను సంగతి ఎవరికి తెలియదు అంటే ఎస్ ఎస్ అంటే ఏంటి తాతగారు ప్రతి సండే ఇలా పంచాయతీ పెడతాడని అనిపించవచ్చు ఇంకొందరికి రూల్స్ బ్రేక్ చేయాలని అనిపించవచ్చు ఒక్కటి మాత్రం నిజం తప్పొప్పుకుంటే వచ్చేది రిలాక్స్ తప్పించుకుంటే ఎదురయ్యేది రిస్క్ నా ఫ్యామిలీలో ఎవ్వరు అలాంటి రిస్కుల్లో పడకూడదని నా ఉద్దేశం తప్పులనేవి అందరం చేస్తాం కానీ తప్పుని తెలుసుకుని సరిదిద్దుకునేవాడే మనిషి మంచిగున్నదిరా చాలా మంచిగున్నది ఆఫీసులో కూర్చొని లెక్కలు రాసుకున్నట్టు బోధన టేబుల్ మీద కూర్చొని మంచి చెడు గురించి మాట్లాడుతున్నావేంది పిల్లలనక తప్పు చెయ్యరా కాంతెందుకు నీ బిడ్డ నీ ముంగట్టే కూర్చున్నది పెళ్లిడికి వచ్చింది పిల్లగా చూస్తలేవు పెళ్లి చేస్తలేవు మళ్ళా ఇది నీ తప్పు కాదా ఏమంటావమ్మా అది కాదు నాన్న అమ్మా బొమ్మా బొమ్మాలి అంటే ఇంత ఆదరాది చూడు తమ్మి దానికి నువ్వు పెళ్లి విడుదల తెస్తావా లేకపోతే నన్ను దెమ్మంటావా నేను వచ్చే లోపు దాని పెళ్లి అయిపోవాలిరా గంతనే నువ్వు గట్ట లేట్ చేసిన వరకో నా తలకా ఇగో ఈ గోడ కుద్దుకొని నేను గీరి ఎక్స్క్యూజ్ మీ ఎస్ ఐఎమ్ కాల భైరవ అలియాస్ భైరవ హ్యాపీ డెత్ డే మీకేమైనా మెంటలా గత జన్మలో మనం చచ్చిపోయిన రోజు జన్మ అంటే ఏంటి సరిగ్గా నాలుగు వందల సంవత్సరాల క్రితం మన ఇద్దరం ఐ మీన్ నువ్వు నేను ప్రేమించుకున్నావు ఆ జన్మలో నువ్వు ఒక రాకుమారు నీ పేరు మిత్రవింద నా పేరు కాలభైరవ నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడానికి ఇష్టం లేక నువ్వు ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయావు మీ నాన్న అది తెలుసుకుని నన్ను ఉరి తీశాడు మంది జన్మ జన్మల బంధం నీకు బాగా పిచ్చి ముదిరింది అవును ప్రేమ పిచ్చి ప్రతి ప్రేమికురాలు ప్రేమికుడిని పిచ్చి వాళ్ళ చూస్తుంది కానీ ప్రేమికుడు ప్రియురాల్ని దేవతల ఆరాధిస్తాడు నేను ఇవాళ లవ్ చేసిన వాడిని రేపు మర్చిపోతాను రేపు లవ్ చేసిన వాడిని ఎల్లని మర్చిపోతాను కావాలంటే ఒక గంట లవ్ చేస్తాను పదివేలు ఇస్తావాజని గజన్ సిస్టర్ లా ఉంది ఇదేదో గజిజ్ గా ఉంది ఇంకా నయం అనవసరంగా బొకే బొక్క అయిపోయింది ట్యాంకాకులు శ్రామీ వస్తుంది నీ చుట్టూ కాకులు కావు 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 అని తిరుగుతాయి ఆకాశంలో కరెంట్లు కొట్టేసుకుంటాయి నీకు ఖచ్చితంగా పెళ్ళైపోతుంది పో